నమస్తే అండి. ఈరోజు మంగళవారం మనం రాజారాంపల్లి అంగడి వచ్చినాం. ఇది ఎడ్లు గొడ్లకు సంబంధించినటువంటి అంగడి. మనం ఈ అంగడంతా తిరిగి ఒకసారి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ఈరోజు అయితే పదో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఇక మరి ఈ అంగడి ఒకసారి తిరిగి రేట్లు తెలుసుకుందాం. మీయేనా ఇవి? ఏ ఊరు? బతుకపెల్లాట. నాలుగు తీసుకొచ్చిండు. ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నా అన్న? తొంభై జతక జతకు తొంభై వేలు ఇలా చెప్తుండట. బతుకపల్లి నుంచి వచ్చిండు. మనేనా ఇవి? మనేనా అమ్ముతానవా? ఎట్లా చెప్తున్నావు రేటు? ఎనభై చెప్తానవా? తక్కువకి ఇస్తావా ఏమన్నా? చెర్లపల్లి నాట ఎనభై తీసుకొచ్చిండు. రెండు మంచి కోడెలు, ఎనభై వేలు చెప్తాడు. ఏ ఊరు బాబు మనది? కన్నెపల్లి నుంచి వచ్చిండు బాబు. ఎన్ని ఎన్ని తీసుకొచ్చినావు? మూడు తీసుకొచ్చినావా? ఇప్పుడే వచ్చినావా? ఓకే. ఎట్లా చెప్తున్నావు రేట్లు? ఎనభై వేల రెండింటికా మూడింటికా?
రెండు.
రెండింటికి ఎనభై వేలు చెప్తుండు జతకు. ఓకే. కన్నెపల్లి కన్నెపల్లి ఏం పేరు?
కొట్టే రాజాన
అంటే రాజన్న. రాజారాంపల్లి అంగడి. ప్రతి వారం వస్తావు కాస్కా?
అంగడి అంగడి.
ఓకే. చాలా రద్దీగా ఉంది అంగడంతా. అంగడి ఇంకా దీన్ని డిస్టెన్స్ పెంచాలి, ఇక్కడ సరిపోతలేదు, ఇక్కడ స్థలం సరిపోతలేదు. ఎట్లా చెప్తున్నా అన్న రేటు వీటికి? రేట్ ఎట్లా చెప్తాను? లక్ష యాభై చెప్తాడట. రెండు మంచిగా ఉన్నాయి కోడెలు. మన లోకలేనా ఇవి? పోతాయా నాగలికి? ఏ ఊరన్నా? ఎల్లారం నుంచి వచ్చిండట ఈ బాబు. లక్ష యాభై చెప్తాండు. ఒంగోలు లెక్క ఉన్నాయి, ఒంగోలు గిత్తలు లెక్క. మరి అడగచ్చట, తక్కువ కూడా మాట్లాడుకున్నట్టుంటుంది రేటు. వీటికి ఎనభై చెప్తానా? ఎనభై ఆట వీటికి. కోడెలు, లాత కోడెలు. పోతానయా? నేర్పినావా?
ఓకే, నమస్తే బాబు, ఏం పేరు అన్న? తిరుపతి. ఏ ఊరు? అంబార్పేట. ఏమన్నా తీసుకొచ్చినావు ఈసారి? ఏం తెచ్చినావు? ఎట్లా అమ్ముడు పోయినాయా? ఎట్లా ఏ రేటుకి అయినాయి? మరి తొందరనే పోయినాయి కదా, మంచిగా ఉన్నాయి కావచ్చుగా. ప్రతి వారం వస్తావు కావచ్చుగా. మరి ఎట్లుంది ఇప్పుడు? ఇలా లాభం ఉందా నష్టం ఉందా? ఓకేగా, ఓకే. బాబు నమస్తే, ఏ ఊరు అన్న మనది? ఎల్లారం. ఎల్లారం నుంచి బాగా మంది వస్తారు వ్యాపారస్తులు. బిజినెస్ పరంగా ఎల్లారం నుంచి వెళ్ళి బాగా మంది ఉన్నట్టున్నారు. ఎట్లా ఇది మనదేనా? ఎట్లా రేటు లేపుతాను? నలభై రెండు వేలట. ఇక దీనికి మంచి ఎన్ని ఇది ఎన్ని సంవత్సరాలు? అది సంవత్సరం నలదట. మరి ఒకటే తెచ్చినావు, ఒకటి ఇంకోటి ఉందా ఏడా? అది దూడ మీదేనా? మరి దానికి ఎట్లా చెప్తున్నా రేటు? ముప్పై రెండు వేలు. ఓకే, ఎల్లారమాట బాబుది. కావాలంటే ఇంటికి కూడా వెళ్ళొచ్చు. ఏం సార్ తీసుకొచ్చినావా? మీయేనా? ఇది ఒకటా? ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను? ముప్పై ఐదు చెప్తానవా? మరి ఒకటే ఉన్నది, జత లేదా? ఓకే, ఇంటిదే. ఓకే, మంచి సాగుడి ఉన్నది. మొత్తం మంది అలా బాగా మంది వచ్చారు, దగ్గర దగ్గర వాళ్ళే అందరూ. ఎట్లా చెప్తాను అన్న రేటు వీడికి? రెండింటికి ఎనభై ఐదు వేలు చెప్తాడు. వాతావరణం కూడా చాలా కూల్గా ఉన్నది. ఇక వ్యాపారస్తులు అందరూ ఇక కనీసం టైం పాస్ కన్నా రేట్ ఎట్లా ఉన్నాయో తెలుసుకోవడానికి ఇక్కడికి చాలా మంది అయితే వస్తున్నారు. వర్షాలు కొడుతున్నాయి కాబట్టి ఇక ఇప్పుడు ఈ టైం వీటికే వీటితోటే ఉంటుంది మోక అంతా. వర్షాలు కొడుతున్నాయి కాబట్టి నాగా ఇప్పుడు ఎడ్లతోటే ఉంటుంది ఎక్కువ పనులు కాబట్టి ఎడ్ల కోసం చాలా మంది వస్తున్నారు. మీదేనా అన్నయ్య ఆవు? ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను? ముప్పై ఐదా? తల్లి పిల్లనా? ఓకే, ముప్పై ఐదు వేలట తల్లి పిల్ల. పిల్ల ఆడదమ్మ కదా, ఆడేదినట.
మీ నాన్న ఇవి ఎట్లా రేటు?
లక్ష నలభై.
లక్ష నలభై చెప్తాను వీటికి. ఇక ఈ బాబుని అడుగుదాం. నమస్తే బాబు, మనయేనా ఇవి? ఈ వారికి ఒకసారి తెచ్చినట్టు నువ్వు, ఇవి వేరేనా? ఏ ఊరు మనది?
గూడెం.
గూడెం. ఏం పేరు?
అక్కల తిరుపతి.
తిరుపతి అట, గూడెం. ఈ వారం అయితే ఒక ఐదు అయితే తీసుకొచ్చిండు. మరి ఆ రేట్ ఎట్లా ఉన్నాయి మరి వీటికి?
వీటికి తొంభై రెండు చెప్తాను.
ఈ రెండింటికి తొంభై రెండు వేలు.
అడగచ్చు.
అడిగితే తక్కువ కూడా ఇస్తాడట, అడిగిన దాన్ని బట్టి ఉంటుంది. ఆ వీటికి
అవి రెండు ఎనభై.
ఈ ఒక వ్యాపారస్తుడు కూడా వచ్చిండు ఇక్కడ. ఇప్పుడు బిజినెస్ అనేది జరుగుతుంది. మరి తొంభై రెండు అయితే చెప్పిండు. ఇంకా రేటు
అక్కడ వచ్చిన అడిగి చెప్పు.
అరవై ఐదు అన్నాడు, అరవై ఐదుకి ఇస్తామని అడిగిండు, రాదని చెప్పిండు.
ఏయ్
ఒక్కటే నలభై వేలు ఉంటుంది అంటాడు. ఇగో దీనికి లింపు స్కిన్ అంటారు దీన్ని. దీనిపైన జాగ్రత్తగా ఉండాలి, ఇది వైరస్ చాలా వ్యాపిస్తుంది. వెంటనే వెటర్నరీ డాక్టర్లను సంప్రదించాలి. దీన్ని ముందే సుధారించుకొని వెటర్నరీ డాక్టర్లను నేను సంప్రదించి వైద్యం చేసినట్టున్నారు, అందుకే దీనికి తక్కువ అయింది. దీన్ని లింప్ స్కిన్ అంటారు. మీ నానేవి ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను? రేటు ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు చెప్తాడు. బట్టది సవారు ఎట్లా అనేవి? కావా సవారీ కాదా? నాగలి కోతయి కావచ్చు. ఏ ఊరు? కొమ్ముగూడెం. కొత్త కొమ్ముగూడెం నుంచి వచ్చిండు బాపు. ఏం పేరు? ప్రతి మంగళవారం వస్తావా? పది మంగళవారం వస్తావా? ఇయ్యాలని వచ్చినావా? నువ్వు అమ్ముతున్నావు. మరి ఎందుకు తీసేస్తున్నావు? ఇప్పుడు సీజన్ కదా.
మా బిడ్డకు పెళ్ళి అయిందంటే అప్పైనా.
ఓకే, మంచి సీజన్ కాబట్టి ఇప్పుడే ఎక్కువ బిజినెస్ నడుస్తుంది.
ఇది తీసుకుంటావా?
లక్ష ఇరవై చెప్తాండు. నాగలికి మంచిగా అన్నిటికి పోతాయట. బాబు వీటికి ఎంత చెప్తున్నావు రేటు? లక్ష ముప్పై ఆట. ఏ ఊరు అన్న మనది? కొమ్ముగూడెం. కొమ్ముగూడెం నుంచి వచ్చిండు. లక్ష ముప్పై వేలు అయితే చెప్తుండు. మరి అడగచ్చు ఆ రేటు? అదే ఫిక్సా రేటు? అడగచ్చా? రేటు అడిగినా కూడా తక్కువ ఉండొచ్చు. లక్ష ముప్పై అయితే చెప్తుండు. కొత్త కొమ్ముగూడెం నుంచి వచ్చిండు.
మనేనా ఇవి? మనేనా అమ్ముతున్నావా? ఎట్లా చెప్తున్నావు రేటు? ఎనభై చెప్తున్నావా? తక్కువకి ఇస్తావా ఏమన్నా? చెర్లపల్లి నాట ఎనభై తీసుకొచ్చిండు. రెండు మంచి కోడెలు, ఎనభై వేలు చెప్తాడు. ఏ మంచి సీజన్ ఏనా, దున్నుకునే టైం ఏనా? ఇప్పుడు ఎందుకు అమ్ముతున్నావు మరి? ఇంకున్నాయా? రెండు జతలు ఉన్నాయా? అంటే నువ్వు మెల్లగా చిన్న చిన్నగా బిజినెస్ చేస్తున్నావు అన్నట్టు. ఇంకేం వారం వారం తెస్తున్నావు. ఇంకో రెండు జతలు ఉన్నాయా? ఇప్పుడు మనము ఈ అంగడి చరిత్ర, ఈ అంగడి అనేది ఎట్లా వచ్చిందో అనేది ఒక బాపు మనకు చెప్తా అన్నాడు. నలభై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ అంగట్ల ఎడ్లకు సంబంధించిన కొమ్ములు కానీ ఇట్లా కాళ్ళకు నాడెలు కానీ కొడుతున్నాడట. ఆ బాపును అడిగి తెలుసుకుందాం. నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ఫస్ట్ ఎక్కడ ఉండే అంగడి, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చింది అనేది అన్ని అంగళ్ళు తిరుగుతాడట. ఆ బాపును అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఈ పని ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
నలభై దాటింది.
నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాడట. లక్షపేటనా?
శ్రీపేట దగ్గర వెంకటరావుపేట.
వెంకట్రావుపేట నాట, లక్షపేట దగ్గర. ఇంటికాడ కూడా ఇదే పని చేస్తావు వాస్కా?
ఇక ఇదే పని నాది.
నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నావు అంటే ఇక బాగా సీనియారిటీ. ఇక ఈ అంగడి అంగడ కన్నా ముందు నుంచి చేస్తున్నావు.
ఈ అంగడి కాదు, ఎర్రగుంటపల్లి ఉన్న పర్సన్ చేస్తానా
ఫస్ట్ ఎర్రగుంట పల్లె మాకు అప్పుడైతే తెలియనే తెలియదు.
మీకు తెలియదు.
ఇప్పుడు ధర్మారం
ఎర్రగుంటపల్లి నుంచి ధర్మారం వచ్చింది. ధర్మారం నుంచి ఇక్కడికి వచ్చింది మనోహర్ చేయబట్టి.
ఎవరు ఏమన్నారు?
ధర్మారం మున్నూరు కాపాయి ఉండే మనోహరు, ఆయన రాయనోళ్ళు వచ్చిన వల్ల రాయనోళ్ళు జీవన్ రెడ్డి దగ్గరకు పోయి ఇలాకు వేరు కదా మోరి దాటితేనే ఆ ఇలాకు చేయబట్టి జీవన్ రెడ్డి ఆయనతో ఇళ్ళకు ఆ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు అంగడి కూర్చున్నది బిడ్డ.
అప్పుడు బాబు చెప్తున్నాడు, నలభై ఏళ్ళ నుంచి వెళ్ళి నేను ఇదే చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ఎర్రగుంటపల్లె కాడ అంగడి ఉండే, ఆ తర్వాత ధర్మారం వచ్చింది, ధర్మారం నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ రాజారాంపల్లి వచ్చిందని చెప్తున్నాడు. అప్పటి నుంచే చేస్తున్నావు అన్నట్టు నువ్వు ఇక్కడ. ఇప్పుడు మరి దీనికి ఇట్లా కొమ్ములు తీస్తున్నావు కదా, దాని ఎట్లా రేట్ ఎట్లా తీసుకుంటావు?
ఈ కొమ్మును పట్టే తీసుకుంటారు రేటు.
కొమ్ములను బట్టి
దీనికైతే మూడు వందలు
మూడు వందలు ఆ రెండింటికా?
ఈ రెండింటికి. ఈ శృంగారం చేయింది అమ్మదాలకు.
ఇంకా దీనికి సంబంధించిన ఇంకేం చేస్తావు?
కాళ్ళ డెక్కలు పొడుగున్న గోర్లు కట్ చేస్తా,
గోర్లు, డెక్కలకు, నాడెలు అన్నీ ఉంటాయి ఇక.
నాడలు నాడలు కొడతా.
సీనియరు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి బాబు నీకు?
సెవెంటీ సెవెన్ దాకా ఉంటాయి.
ఆహా, డెబ్బై ఏడు సంవత్సరాలు ఉంటాయట. ఈ అంగళ్ళ ఫస్ట్ నుంచి వెళ్ళి అప్పుడైతే మనకు మనం పుట్టినే లేదు, అప్పటి నుంచి వెళ్ళి
ఆదిలాబాదు, ఇచ్చోడ, జైనూరు, నిర్మల్, బైసా, గటాంచి దాకా పోయినా, గడిశాంతూరు, రాజురు దాకా పోయినా, మంతెనమైనా.
అక్క రాకపోయినావు అన్నట్టు. ఓకే, ఇంకా మనం ఈ బాపుని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే బాగా నలభై ఏళ్ళు అంటే మనం అప్పటికి ఊటలేదు కాబట్టి అప్పటి నుంచి చెప్తున్నాడంటే ఈ అంగళ్ళ చరిత్ర అంటే ఇవన్నీ తిరిగిండట. ఓకే బాపు, ఇది ఏంటిది జెర్సీ అవా? జెర్సీనా?
క్రాసింగ్, జెర్సీకి సంబంధించిందే కానీ క్రాసింగ్ అన్నట్టు. ఎట్లా దీనికి ఎట్లా చెప్తున్నా రేటు? రేటు ఎట్లా? ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు అట. మనదేనా ఇది? చూస్తున్నావా? కొంటావా? ఏ పటి చెప్తాడు రేటు? నలభై ఆరు వేలు చెప్తాడట. ఒకదానికి నలభై ఆరు, నలభై ఆరు వేలు చెప్తాడట. ఎట్లా మంచిదేనా మరి? మనది ఏ ఊరు ఉండే? లక్ష్మీపురమా? భీమరాజుపల్లి నుంచి వచ్చిండు. మరి నీదా అల్లదా? మరి నువ్వు కొంటున్నావా? కొన్నావా? ఇంకా రేటు కాలే, రేటు మాట్లాడుకుంటున్నావు. మనం మనకు సవారీలు ఉన్నట్టు ఉన్నాయి, ఉన్నాయా? ఈ అంగట్లో ఇవైతే బాగా పెద్దగా కనబడుతున్నాయి ఎడ్లయితే. మరి వీటికి రేట్ ఎట్లున్నాయో అనేది ఒకసారి అయితే చూద్దాం.
ఎంత?
ఈ అంగడి మొత్తం తిరిగితే ఈ అంగట్ల ఇవే బలంగా ఉన్నాయి ఎడ్లు, హైట్కి హైట్ ఉన్నాయి. మరి వీటికి రేట్ ఎట్లా ఉన్నాయి అనేది ఒకసారి అయితే చూద్దాం. అంగట్లో బాగా పెద్దగా ఉన్నాయి, ఎత్తు ఉన్నాయి ఇవి. ఇక్కడ వీటికి లక్ష నలభై వేలు అయితే చెప్తుర్రు. మంచి బలంగా ఉన్నాయి, గంగిరెద్దులు లెక్క దున్నకు దున్న ఉన్నాయి. మరి ఇవేమి లోకలయా? లోకలేనా? బాగా పెద్దగా ఉన్నాయి, మరి గట్టిగా ఉన్నాయి. మరి ఈడొక ఆవు అయితే ఉన్నది. మరి ఈ ఆవుతో పాటు ఒక పిల్ల కూడా ఉన్నది. మరి ఇక దీనికి రేట్ ఎట్లా ఉంది అనేది అక్కడ డిస్కషన్ అయితే చేస్తున్నారు. మన డిస్కషన్ కానీ రేట్ అయితే తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రాజారాంపల్లి అంగడి రేట్లు అనేది ఇట్లా ఉన్నాయి. దరిదాపులా ఈ అంగడంతా తిరిగి మనం రేట్లు తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.